బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని భక్తురాలివైతే, దేవుడి భక్తుడవైతే, దేవుని ప్రేమించే బిడ్డవైతే ఆ దీవెన నీ ఒక్కడితో పోదు, నీ ఒక్కదాంతో పోదు, నీ బిడ్డ బిడ్డ తరం వచ్చింది. నీ బిడ్డ బిడ్డ తరం కొనసాగుతానే ఉంటుంది. అదే జనం నిన్ను పిచ్చిది అనుకోవచ్చు, పిచ్చోడు అనుకోవచ్చు, అనవసరం అనుకోని, కానీ నీ గుండెల్లో ఆయన పట్ల ప్రేమ, ఆయన ఇష్టపడే కార్యాలు చేయాలి, ఆయన సంతోషాన్ని వెతకాలి. నువ్వు ఆయన్ని హత్తుకున్నావు, ఆయన్ని ప్రేమించావు, ఆయనకి నచ్చని వదిలేసావు, ఆయనకు నచ్చినవి చేయాలని ఆశపడుతున్నావు. నీ ప్రపంచం ఆయనే, నీ లోకం ఆయనే, నీ పాట, నీ మాట, నీ స్మరణ, నీ ధ్యానం. నువ్వు రాత్రి పండుకున్నప్పుడు ఆయనే, నువ్వు తెల్లవారు లేచినప్పుడు ఆయనే, నీ ఏడుపులో ఆయనే, సంతోషంలో ఆయనే, ఆనందంలో ఆయనే, అతిశయంలో ఆయనే, అవునా? నీ పోరాటంలో ఆయనే, నీ ఆరాటము ఆయనే. ఇంతగా నీ గుండె ఆయన కోసం కొట్టుకున్నప్పుడు తమ్ముడా, నిన్ను ఎందుకు వదిలిపెడతాడు ఆయన? నిన్నెందుకు అశ్రద్ధ చేస్తాడు ఆయన?